హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ బాగున్నారా? ఫ్రెండ్స్, మా పద్మ బయట సాన్ బెదలుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే లేచిన ఫ్రెండ్స్ మేము. ఈరోజు అయితే లేట్ అయింది ఫ్రెండ్స్. ఇది మా పద్మ సాన్ బెదలుతుంది బయట, చూపిస్తా. ఇదో ఫ్రెండ్స్, మా పద్మ లేట్ అయ్యి లేచింది, అయినా సాన్ బెదలుతుంది లేచి. పెండనా కలర్? చాలామంది కలర్ కూడా చల్లుతారు ఫ్రెండ్స్. అంటే మా అమ్మ పెండ చేసుకొచ్చింది, మా పద్మ చల్లుతుంది.
మీ ఇంటి వద్దకే వచ్చాం, మీ గ్రామానికే వచ్చాం. మీ గ్యాస్ పొయ్యిలో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, మిక్సీలో రిపేర్ ఉన్నా, మిక్సీ గిన్నెల్లో ప్రాబ్లం ఉన్నా, రైస్ కుక్కర్ పనిచేయకపోయినా, పంపు స్టవ్ బాగా లేకపోయినా, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఈ అవకాశాన్ని గ్రామ ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా.
అయిపోయిందా? అప్పుడే ఇక్కడ కూడా చల్లినావా? మేమైతే ఈరోజు లేట్ లేచినాం ఫ్రెండ్స్. ఈరోజు చలి కూడా తక్కువ ఉంది ఫ్రెండ్స్. నిన్న మొన్న అయితే ఫుల్ చలి పెట్టిండే, ఈరోజు అయితే తక్కువ ఉంది జర. పొయ్యి మీద చాయ్ పెట్టినే, చాయ్ మసిలినాం. ఇదో ఫ్రెండ్స్, చాయ్ కూడా రెడీ అయింది మాది. చక్కెర వేయలేదు. చక్కెర అయిందా?
ఓకే ఫ్రెండ్స్, మా వీడియోలు నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నా సబ్స్క్రైబర్ అందరికీ చాలా చాలా thanks. ఏం చేస్తున్నావు మళ్ళా? బెండకాయ కూరనా? Okay friends, bye friends, bye చెప్పు Padma.
Bye friends.
Okay friends, bye.